కోపం నాకు రావచ్చు వెళ్ళాం డైరీ మొగుడు చదవటం తప్ప నేరమా ఆలు మగల మధ్య సీక్రెట్లేవిటని దానికింత రాధాంతం ఎందుకని రాద్ధాంతం చేస్తున్నది నువ్వే చేసేవ లాభం ఒక్క మాట బదులు పలకదు నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు చేయలేదు ఇది ఇంకో తప్పు అయినా గోపాలం చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా మన శాంతి ఆడదానికి నీ కర్మ ఎదురుగా చూసుకో ష్యూ విత్ ప్లేజర్ ముందుగా వెనక అడ్డంగా అయి రండి రైట్ బాయ్ చెవుడు ఏమో తెలియదు మా బావని కున్నా తెలియకుండా వెనకాల షూట్ మీద ఎక్కావా ఎక్కాకే పరిచయం అయింది మంచివాడే ముద్దు అడగలేదు వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా తెలియదు వెనక్కి వచ్చిన మీకు ఇది ధర్మం కాదు నీకు అంతకన్నా కాదు ఇందులో ఏవో నేరమని నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏముటని అరచేతి గీతల్లో అన్ని తేట తెల్లంగా ఆ ఎర్ర ఉన్న గీతలే మీకు తెలుసు పట్టు అడుగులు ఉన్న రక్తనాళాలు పెతురు గురించి మీకేం తెలుసు అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయి అని చోళి కేపించే కేట చాటున కంటికి కనిపించని దిల్ కూడా ఉంటుంది ప్లీజ్ లైక్ వెనకాల మనసు కూడా ఉంటుంది మీకు నా ఒళ్ళే తెలుసు ప్రతి మనిషికి దేహం లోపల ఒక దేవుడు ఉంటాడు ఒక దీపం ఉంటుంది దేహాన్ని పట్టలు లేకుండా చూసుండొచ్చు కానీ మనసును ఎవరు పట్ట చేయరు చేయలేరు ఆడైనా మగైనా దేవుడైనా దయ్య అంత మాట అనేసిందావిడ వెరీ కూర్చోవద్దు ఏ కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ళ దగ్గర కూర్చుంటే ప్రమాదం లోగడ నేను అలా కూర్చునే తిన్నాను మరే సినిమాలో చూశాను జమున తన్నింది కదూ జమున కాదు సత్యభామ ఇది సత్యభామ కాదు రాధ తన్నినా పర్వాలేదు ఆలోచిస్తే నాదే తప్పు అనిపిస్తోంది ఒప్పేసుకుంటాను ఈ తప్పుకి తిట్ల కన్నా తల్లులే బెటర్ అలా అన్నావు బాగుంది నువ్వు తన్నలేదు భామా నేను తగిలాను సారీ అండి నిజంగా సారీ నేను కూడా సారీ వెరీ వెరీ ఇంకా వెరీ సారీ నేనే సారీ టూ మచ్ కవాగి మిమ్మల్ని బాధ పెట్టాను బాధ అనకూడదు రాదా బాధ అనాలి నేను బాధే అంటాను రైటో అలాగేను అయితే మన సంధికి గుర్తుగా ఒక్క ము <mumbles> కళ్ళు కొట్టిచ్చా అన్నట్టు మర్చిపోయాను పూలు మీకోసమే కొన్నాను ఎట్టుకో రాయిలు కదలేక ఏ పూలిచ్చిన మూడు కళ్ళారు చూడరాదా ఏం పిల్ల పరయోడి కళ్ళకైనా పూలందాలు పీసీ అంటా కుక్క నాకున్నాడా మొన్నరకోడి సించుగురి గురి ఎట్టావు కదా స్వర్గం కదట స్వర్గం మా లోపాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకొని అన్నట్టు మర్చిపోయాను చేకూడదు తిను ఈ మీరు అబ్బో ఓ రా దగ్గర కొంచెం పట్టుకోండి అన్నట్టు మరిసిపోయాను అద్దకం సీర్లబ్బాయి కొట్టుకాడికి కొచ్చి కోకోటి కొనుగో అన్నాడు నాకేటి తెలుసుది ఇంటి కాడికి వెళ్ళి నేను చెప్పానని చెప్పు మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా ఏట రానేదా కూడా అంటే నేను గాక నువ్వు నువ్వుగాకా ఏటా ఏటా మోటార్ సెలవు నువ్వుగాక నాకు ఇంకెదుట్టారు ఒకటో పిల్లల దాకా నుంచి వందో పిల్లల దాకా నువ్వే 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 సరస్వతి తోడు చెత్తవా దయ బైదలే టైవేటే బైట్ చేస్తావా యాపరా మనోడు కాదుండి ఆ మనోడు లాన్ ఉన్నాడు బుద్ధుందా నీ బిటకి నా బిటకి తేడా తెలియదా రాస్ కె ఎల్లలవా అల్లు కాపట్లా తీసుకో అన్నట్టు మంచిపే పల్లూపలలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట తీసుకో బొట్టి నేనా అదే పిల్లల్ని కూడా అన్నట్టు మరిచేపోయాను కాసులు నీ కాసులు పేరు ఇట్లా ఎందుకు బెల్గుర్చారు అదేనే మన కొత్తింటికి కొరియా సిమెంట్ బస్తాలు వంద దించాను పాతకి వెళ్ళి కట్టాలి ఇల్లు మల్లకాడ ఇంటి పక్కన నా గాజులు ఇచ్చారు మురుగులిచ్చారు బట్టలు విషయం నా నిషిన చూడు కాదు ఉన్నారంటే మనం కట్టేలు నీకోసం నీ పిల్లల కోసం కాదుటేము చేయము అబ్బలికి ఇచ్చి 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 ఇంట కంగారు పోతున్నాయింటి ఇటు కదా ఎవరూ నువ్వు మళ్ళీ చూద్దరికి దానబం పెట్టి చెత్తాను నువ్వు కుడకాలెట్ అలిచావు నా బంగారు నాకు ఎత్తా ఉండాలి ఉంటానే వస్తానే బాయ్ బాయ్ మై డియర్ వాణి ఎస్ మై డియర్ ఓ మై డియర్ మధురవాణి ఎస్ మై డాలింగ్ వరహాలరాదే మరి చెంగిరి బింగిరి చెక్కిరి బిక్కిరి మూతెవరిదంట నీదే మరి కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు నాది నాదే కాలు కాజులు తనే చే

కాస్త దుఃఖం నటించండి అలా మరీ అంత ఓవరొద్దు లౌక్యంగా ఎడవండి వెరీ గుడ్ వస్తాను సార్ కంటిన్యూ